స్వామి పేరు కోటేశ్వర స్వామి, గ్రామం పేరు కోటిలింగాల. వాళ్ళకి ఏంటంటే ఒక రోజు ఇంత మనం గోదావరిలో స్నానం చేసి ఈ గృహ తపస్సు చేస్తున్నాం కదా, ఈ నదీ తీరంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకుంటే బాగుంటుంది కదా అని ఆలోచిస్తుంటే అప్పుడు ఆంజనేయ స్వామి ఏం చేశాడు, అరణ్యం పోతుంటే వీళ్ళకి ప్రత్యక్షమైంది. ఒక శివలింగాన్ని మనం అభిషేకం చేసుకొని ఆలోచిస్తుందంటే సరే నేను కాశీలో లింగం తీసుకొస్తానని ఆంజనేయ స్వామి బయలుదేరారు. పోతుంటే వీళ్ళకు పోయిండు కానీ పోయే ముందు పలానా టైంకు పలానా సుముహూర్తంగా రావాలి, లింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేస్తున్న విషయం ఈ ఆంజనేయ స్వామి వీళ్ళు చెప్పలేక అలానే ఉండిపోతుంటే ఆంజనేయ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతుంటే అప్పుడు ఆంజనేయ స్వామి రాకపోయే సుముహూర్తం దాటితే బాగుంది కదా అని ఇంకా ఈ ఋతువులు వచ్చి ఏం చేస్తారు, గోదావరి పోయి స్నానం చేసుకుంటూ ఎందుకో నీళ్ళకే తలా పరిగణిస్తున్నాడు. ఈ కోటగడ్డలు ఎలా ఇక్కడ ఉన్నాయంటే వస్తువులు కానీ పెంకలు కానీ వాళ్ళు ఎందుకంటే వాళ్ళు శాసన రాజు పరిపాలన చేసిన ఎటువంటి మన వస్తువులతో వాడకాలు జరిగినో అవన్నీ మన karimnagar మన మ్యూజియంలో పెట్టారు, హైదరాబాద్ కొన్ని తీసుకెళ్లారు. అయితే ఈ ఋషులు ఏంటంటే గడ్డమైన లింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేస్తామని గడ్డ ఎక్కిక ఇసుక పోసి లింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకుంటున్నారు. ఎంతలో ఆంజనేయ స్వామి లింగాన్ని తీసుకుని వచ్చేసరికి, స్వామి నన్ను మీరు లింగాన్ని తీసుకురమ్మన్నారు కదా, మనం తీసుకెళ్తే లోపే మీరు ఒక లింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకుంటున్నారు, ఇంత శక్తి కలిగిన తర్వాత నన్ను లింగానికి ఎందుకు పంపించారని ఆ స్వామి తెచ్చిన లింగాన్ని కోపన పడేస్తే స్వామికి చిన్న బిచ్చ కూడా ఊలిపోయి ఉన్నది. ఆ స్వామి స్వామి కోపం రాకండి, ఎవరైనా కానీ భక్తులైన పూజ ఫస్ట్ నీ లింగాన్ని పూజ చేసుకుని దర్శనం చేసిన మా లింగాన్ని చేసుకుంటున్నాననే అప్పుడు ఆంజనేయ స్వామించిండు. కాస్త పూజ చేసిన తర్వాతనే స్వామి యొక్క పూజ చేస్తాము. ఎవరైనా భక్తులైనా అదే విధంగా దేవస్తంభం నుంచి ప్రదక్షిణ చేసుకుంటూ ఆ కాశీలింగాన్ని దర్శనం చేసిన తర్వాతనే ఈ యొక్క స్వామిని దర్శనం చేసుకుంటారు.